పార్వతీదేవి స్నానం చేసే స్థలం.
స్థలం. ఓహో. హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే yaganti వీడియో ఆల్రెడీ మీరైతే చూసింటారు. yaganti నుంచి చాలామంది ఇంకా అక్కడ స్వామివారిని దర్శించుకొని ఆ స్టెప్స్ ఎక్కించి అవన్నీ చూసిన తర్వాత అలసిపోతారు. అలసిపోయి ఇక్కడ ఉన్న పార్వతీదేవి స్నానం చేసిన సెలిమేని అయితే ఇక్కడైతే ఉన్నది. చాలామందికి తెలియదు, అంటే తెలిసిన వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉంటారు. మనం ఇక్కడే ఇప్పుడు పార్వతీదేవి స్నానం చేసిన చెలిమేని దగ్గర అయితే ఉన్నాము. చరిత్ర అవన్నీ అయితే మీకైతే నీటు చెప్తూ వివరిస్తూ చూపిస్తాను నేను.
శ్రీ ఉమామహేశ్వరులు కైలాసం నుండి యాగంటిలో ఉద్భవించుటకు వస్తుండగా అమ్మవారు ఋతుక్రమం తప్పినది. అప్పుడు అమ్మవారు, స్వామి, మనం భూలోకంలో ఉద్భవించడానికి పోతున్నాం, అక్కడికి వద్దు స్వామి అని చెప్పగా, అప్పుడు శ్రీ ఉమామహేశ్వరులు కైలాసం నుండి ఈ ప్రాంతంలో దిగి అమ్మవారు స్నానం చేయుటకు ఈశ్వరుడు ఇక్కడ గంగను ఉద్భవింపచేస్తాడు. ఆనాడు అలా ఉద్భవింపచేసిన గంగనే శ్రీ మారునీల చెల్మి కోనేరు. ఇక్కడ ఒక శివాలయం కూడా ఏర్పాటు చేసుకొని అమ్మవారు 5 రోజులు ఋతు స్నానం చేసిన తర్వాత yaganti క్షేత్రానికి ఉద్భవించడానికి అందుకుగాను ఆ రోజుల్లో మొదలుకొని ఈనాటికి అంటే ఇప్పటికి కూడా శ్రీ పార్వతీదేవి కైలాసం నుండి తన చెలికత్తెలతో వచ్చి ఈ మారునీల చెలిమి కోనేరులో ఋతుస్నానం చేయిస్తుందని స్థల పురాణం అయితే చెబుతూ ఉన్నది.
పార్వతీదేవి స్నానం చేసే స్థలం.
స్థలం. ఓహో. చూడొచ్చు, ఇక్కడ పార్వతీదేవి స్నానం చేసిన చెలిమి.
చెలిమి.
మనం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము చెలిమేరు అంటే పార్వతీదేవి స్నానం చేసిన చెలిమేరు చరిత్రకు మనం వచ్చినట్లయితే మనకి ఇక్కడ నీట్గా అయితే ఇక్కడ చరిత్ర కూడా రాశారు. ఇక్కడ మీరు చరిత్రను కూడా ఇక్కడ మీరైతే చదవచ్చు ఇక్కడికి వచ్చినట్లయితే. స్థల పురాణం. మనం ఇక్కడ వినాయకుడు అయితే మనకైతే కనిపిస్తాడు. అమ్మవారిని చూడొచ్చు మీరు.
ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం తంతి అయితే వేశారు. ఇదిగోండి ఇక్కడ మీకైతే బోర్డు అయితే కనిపిస్తుంటది, పార్వతీదేవి స్నానం చేసిన కోనేరు చెలిమే అని. మనము చూద్దాం, అటు సైడ్కి రండి, మనకైతే పర్మిషన్ అయితే వచ్చింది. చూసుకునవచ్చు. ఇంకా రండి. చెలిమేను కూడా అప్పుడు చిన్నగా ఉండిందే, ఎట్లా అయ్యా? పెద్దగా ఉంటే చిన్నగా అయిందా?
లే, అంతే.
అంతేనా? ఇదిగోండి ఇక్కడ పార్వతీదేవి స్నానము చేసిన కోనేరు చెలిమే. ఇక్కడ మనకు నీటుగా రాసి పెట్టడం కూడా అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ భక్తులు దీపాలే కాదు, ఇక్కడ నమ్మి రూపాయి బిళ్ళలు కూడా వేస్తున్నారు తమ కోరికలు తీరేదానికోసం. ఇక్కడ బాగా మనకైతే నీట్గా అయితే కనిపిస్తున్నది. ఇదిగోండి పార్వతీదేవి స్నానం చేసిన చెల్లిమేరు, ఇది చెల్లిమే అంటారు. ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం నీళ్ళు కూడా చాలా తేటగా వచ్చిన భక్తులు రూపాయి బిళ్ళలు, 2 రూపాయి బిళ్ళలు తమ కోరికలు తీరేదానికి అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఇక్కడే పక్కనే కోనేరు పక్కనే మనకు రేగి పళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చినట్లయితే మీరు కచ్చే రేగి పళ్ళు అయితే టేస్ట్ అయితే చేయొచ్చు. టేస్ట్ చేసినాక ఎలా ఉన్నాయో చెప్పండి. మీరు కానీ ఖచ్చితంగా యాగంటికి వచ్చినట్లయితే ఈ చెల్లిమేరుని అయితే దర్శించుకోండి. ఈ చెల్లిమేరులో ఉన్న గంగాదేవి ఈ నీళ్లను కానీ మన ఇంట్లో కానీ మన పొలాలలో కానీ ఇంటి చుట్టూ చల్లుకుంటే అంతా మంచి జరుగుతుందని ఇక్కడైతే చెప్పడం అయితే జరిగింది. సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారిని అభిషేకాలు, పూజలు, ముడుపులు కట్టినట్లయితే మనకు సంతానం కలుగుతుందని అయితే చెప్తున్నారు. మీరైతే ఖచ్చితంగా వచ్చి అమ్మవారిని అలాగే ఈ చెల్లిమేరుని అయితే దర్శించుకోండి. ఇంకా లేట్ ఎందుకు friends, tata, see you, good night, ఒక నైస్ డే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.